పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టు కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం, వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి తప్పితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా. ఒక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ ఐదేళ్లలో అప్పులు తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంతని కడతాను. సొంతం కాదు అనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు గారు, ఆర్థిక మంత్రి గారు ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి, అప్పు తెచ్చు అప్పు తెచ్చుకునే ముందు. ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది, నిదానంగా అయినా అభివృద్ధికి ప్రాధాన్యత కాదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నేను ఎప్పుడు ఉపన్యాసాలు చెప్తుంటాను, తెలుగులో కూడా అదే సామెత, చేపలు పట్టేది నేర్పించండి, చేపలు ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేనిస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలి అడుగుతాడు ఎవడైనా అంతే. ఫ్రీగా ఇస్తాను వద్దంటారా, మీరు వద్దంటారా చెప్పండి, ఎవరు నేను ఎవరైనా వద్దంటారా? ఫ్రీగా ఇస్తామంటే ప్రభు ప్రజలు ప్రజలని మీరు తీసుకోవద్దని మనం చెప్పలేము. దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది డబ్బు. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి మళ్ళా ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమై ఉంటుంది, నేను చెప్పాలి, డబ్బు మళ్ళీ గవర్నమెంట్ దొంగ కదా అని ధీమాగా ఉన్నారు. కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల దెబ్బతింటుంది. మూడవది ప్రజల చేతిలో ఉండేది, సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్లో, మున్సిపాలిటీలో, చట్టసభల్లో సరైన భాష మాడకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీకి చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి.
Assembly speaker, council chairman, Lok Sabha speaker ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ సభ్యుడిని కొంతకాలం పాటు, నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే మేయర్ గారిని తరచుగా ఉపయోగించరు. ఉపయోగించాల్సిన తరుణం ఆసన్నమైంది. బూతులు మాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. బూతులు అంటే ఆ బూతులు కాదు, పోలింగ్ బూతులు. పక్కన గెలవాల అట్లా మాట్లాడేవాళ్ళు. క్రిమినల్ కేసులు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వాళ్ళ మీద ఉన్న కేసులకు రెండు సంవత్సరాలు పరిమితి. ఆ రెండు సంవత్సరాలు ఆ కేసులు క్లియర్గా మిగతా వాటిని పక్కన పెట్టేని అవసరమైతే వీటిని ప్రయారిటీ మీద తీసుకొని ఒక నిర్ణయానికి రావాలి. శిక్ష వేయమని నేను చెప్పను, శిక్ష అర్హుడా కాదా నిర్ణయించాల్సింది ఏం కాదు కదా, కోర్టులు కదా. అందువల్ల దానికి కాల పరిమితి రెండు సంవత్సరాలు రీజనబుల్ టైం అని నేను అనుకుంటున్నాను. ఈ మాటకు ముందు వాయిదా వేయడం, ఎన్ని వాయిదాలు కొన్ని కేసుల్లో ఎన్నిసార్లు జరుగుతున్నాయి. నిన్న కోర్టులు ఉండాల్సింది నిన్నైతే ఇన్ని కోర్టులు ఉన్నాయి, సుమారు నాలుగు వందల కోట్లు తక్కువగా ఉన్నాయని న్యాయశాఖ నుంచి ఒకటి వచ్చింది. ప్రభుత్వం కోర్టుల సంఖ్య పెంచేందుకు, జడ్జీల సంఖ్య పెంచేందుకు కావాల్సిన వసతి సౌకర్యం కల్పించాలి. కానీ న్యాయ వ్యవస్థ కూడా అనవసరంగా వాయిదా లేకుండా వాయిదా ఆ ప్రముఖ న్యాయవాదులు కానీ పోయి అక్కడైతే వాళ్ళకి వాయిదాకి లక్షలు ఢిల్లీలో మీరు చూసుంటారు లేదు, కొద్దిమంది మాత్రమే ప్రముఖ పేరు నిలబడుతుంటుంది. నేను దేశంలో ఇంకా మిగతా వాళ్ళు లేరనే, తెలుగు వాళ్ళు లేరనే పరిస్థితి రావు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.